అందరికీ నమస్కారం. మన Aparajitha Peetham ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః. తన భక్తులకు ఐశ్వర్యప్రాప్తి కలిగి అన్ని శుభ ఫలితాలు సర్వత్రా విజయప్రాప్తి కలుగుతుందో అటువంటి భుక్తి ముక్తి మార్గాన్ని తెలుపమని శ్రీమాత పరమేశ్వరుణ్ణి కోరింది. అప్పుడు శ్రీ పరమేశ్వరుడు శ్రీమాతతో ఈ విధంగా చెప్పాడు. ఓ దేవి, నీ స్వరూపాన్ని శ్రీ వనదుర్గా మహిషాసురమర్దిని స్వరూపంలో శరణాగతితో చేసిన కుంకుమార్చన నీవు అడిగినవన్నీ ప్రసాదిస్తుంది. శ్రీ వనదుర్గా మహిషమర్దిని అష్టోత్తర శతనామావళిలోని ప్రతి నామముతోనూ అమ్మవారికి బిల్వదళాలను, తులసి దళాలను, గన్నేరు, మల్లెపూలు, మందార పూలను, వీటిలో ఏవైనా ఒక రకం పూలు లేదా దళాలను సమర్పించిన తర్వాత కుంకుమార్చనం చేయడం వలన ఏ శక్తి ఆ సాధకులకు కలుగు ఐశ్వర్య ప్రాప్తిని ఆపలేదు అని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఆ శ్రీమాతతో చెప్పినటువంటి విషయం. కాబట్టి ఎవరు ఐశ్వర్యాన్ని సమృద్ధిగా కోరుకుంటారో వారు ఇప్పుడు చెప్పబోయే 108 నామాలతో పసుపు గౌరమ్మను కానీ లేదా అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ దేనికైనా ముందు ఇంతకు ముందర చెప్పిన పూలతో కానీ దళాలతో కానీ పూజ చేసి దాని తరువాత మళ్ళీ అవే నామాలతో కుంకుమార్చన చేస్తారో వాళ్ళు అష్టైశ్వర్యాలను పొందుతారు. అలాంటి విశేషమైన ఆ 108 నామాలు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. ధ్యానం. హేమ ప్రఖ్యామిందు ఖండాత్మమౌళీం శంఖారీష్టాభీతిహస్తాం త్రినేత్రాం హేమాబ్జస్తాం పీతవస్త్రాం ప్రసన్నాం దేవీం దుర్గాం దివ్యరూపాం నమామి. శ్రీ మహిషమర్దిన్యై నమః. శ్రీ దేవ్యై నమః. శ్రీ జగదాత్మశక్త్యై నమః. శ్రీ దేవగణశక్త్యై నమః. శ్రీ సమూహమూర్త్యై నమః. శ్రీ అంబికాయై నమః. శ్రీ అఖిల జన పరిపాలకాయై నమః. శ్రీ మహిషపూజితాయై నమః. శ్రీ భక్తిగమ్యాయై నమః. శ్రీ విశ్వాయై నమః. శ్రీ ప్రభాసిన్యై నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీ అనంతమూర్త్యై నమః. శ్రీ చండికాయై నమః. శ్రీ జగత్పరిపాలికాయై నమః. శ్రీ అశుభనాశిన్యై నమః. శ్రీ శుభమతాయై నమః. శ్రీ శ్రియై నమః. శ్రీ సుకృత్యై నమః. శ్రీ లక్ష్మ్యై నమః. శ్రీ పాపనాశిన్యై నమః.
శ్రీ బుద్ధిరూపిణ్యై నమః. శ్రీ శ్రద్ధారూపిణ్యై నమః. శ్రీ కాలరూపిణ్యై నమః. శ్రీ లజ్జారూపిణ్యై నమః. శ్రీ అచింత్యరూపిణ్యై నమః. శ్రీ అతివీరాయై నమః. శ్రీ అసురక్షయకారిణ్యై నమః. శ్రీ భూమిరక్షిణ్యై నమః. శ్రీ అపరిచితాయై నమః. శ్రీ అద్భుతరూపిణ్యై నమః. శ్రీ సర్వదేవతాస్వరూపిణ్యై నమః. శ్రీ జగదంశోద్భూతాయై నమః. శ్రీ అసత్కృతాయై నమః. శ్రీ పరమప్రకృత్యై నమః. శ్రీ సమస్తసుమతస్వరూపాయై నమః. శ్రీ తృప్త్యై నమః. శ్రీ సకలముఖస్వరూపిణ్యై నమః. శ్రీ శబ్దక్రియాయై నమః. శ్రీ ఆనందసందోహాయై నమః. శ్రీ విపులాయై నమః. శ్రీ ఋగ్యజుస్సామాథర్వరూపిణ్యై నమః. శ్రీ ఉద్గీతాయై నమః. శ్రీ రమ్యాయై నమః. శ్రీ పదస్వరూపిణ్యై నమః. శ్రీ పాఠస్వరూపిణ్యై నమః. శ్రీ మేధాదేవ్యై నమః. శ్రీ విదితాయై నమః. శ్రీ అఖిలశాస్త్రసారాయై నమః. శ్రీ దుర్గాయై నమః. శ్రీ దుర్గాశ్రయాయై నమః. శ్రీ భవసాగరనాశిన్యై నమః. శ్రీ కైటభహారిణ్యై నమః. శ్రీ హృదయవాసిన్యై నమః. శ్రీ గౌర్యై నమః. శ్రీ శశిమౌళికృతప్రతిష్ఠాయై నమః. శ్రీ ఈశస్సుహాసాయై నమః. శ్రీ అమలాయై నమః. శ్రీ పూర్ణచంద్రముఖ్యై నమః. శ్రీ కనకోత్తమకాంత్యై నమః. శ్రీ కాంతాయై నమః. శ్రీ అద్భుతాయై నమః. శ్రీ ప్రణతాయై నమః. శ్రీ ఔతిరౌద్రాయై నమః. శ్రీ మహిషాసురనాశిన్యై నమః. శ్రీ దృష్టాయై నమః. శ్రీ భ్రుకుటీకరాళాయై నమః. శ్రీ శశాంకధరాయై నమః. శ్రీ మహిషప్రాణవిమోచనాయై నమః. శ్రీ కుపితాయై నమః. శ్రీ అంతకస్వరూపిణ్యై నమః. శ్రీ సద్యో వినాశికాయై నమః. శ్రీ కోపవత్యై నమః. శ్రీ దారిద్ర్యనాశిన్యై నమః. శ్రీ పాపనాశిన్యై నమః. శ్రీ సహస్రభుజాయై నమః. శ్రీ సహస్రాక్షై నమః. శ్రీ సహస్రవదనాయై నమః. శ్రీ శృత్యై నమః. శ్రీరత్యై నమః. శ్రీరమణ్యై నమః. శ్రీ భక్త్యై నమః. శ్రీ భవసాగరతారికాయై నమః. శ్రీ పురుషోత్తమవల్లభాయై నమః. శ్రీ భృగునందిన్యై నమః. శ్రీ స్థూలజంఘాయై నమః. శ్రీ రక్తపాదాయై నమః. శ్రీ నాగకుండలధారిణ్యై నమః. శ్రీ సర్వభూషణాయై నమః.
శ్రీ కామేశ్వర్యై నమః. శ్రీ కల్పవృక్షాయై నమః. శ్రీ కస్తూరీధారిణ్యై నమః. శ్రీ మందస్మితాయై నమః. శ్రీ మదోదయాయై నమః. శ్రీ సదానందస్వరూపిణ్యై నమః. శ్రీ విరించి పూజితాయై నమః. శ్రీ గోవింద పూజితాయై నమః. శ్రీ పురందర పూజితాయై నమః. శ్రీ మహేశ్వర పూజితాయై నమః. శ్రీ కిరీటధారిణ్యై నమః. శ్రీ మణినూపుర శోభితాయై నమః. శ్రీ పాశాంకుశధరాయై నమః. శ్రీ కమలధారిణ్యై నమః. శ్రీ హరిచందనాయై నమః. శ్రీ కస్తూరి కుంకుమాయై నమః. శ్రీ అశోకభూషణాయై నమః. శ్రీ శృంగారలాస్యాయై నమః. శ్రీ వనదుర్గాయై నమః. శ్రీ వనదుర్గా మహిషమర్దిని అష్టోత్తరశతనామావళిః. శ్రీమాత్రే నమః.